Nandyal municipality కార్యాలయంలో నూతన అంబేద్కర్ విగ్రహం కోసం ఏర్పాట్లు ప్రారంభించడం జరిగింది. అయితే పనులను వేగవంతం చేయాలని ఎన్ఎండి ఫిరోజ్ పరిశీలించారు. త్వరగా పూర్తి చేసి అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఎంఆర్పీఎస్ నాయకులు విగ్రహం ఏర్పాటు చేస్తున్న అక్కడ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా చిత్రపటం ఏర్పాటు చేసి వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ అంబేద్కర్ జ్ఞాపకార్థం నూతనంగా నంద్యాల మున్సిపల్ కార్యాలయం ఆవరణలో విగ్రహ ఏర్పాటుకు పనులు ప్రారంభించామని, త్వరలోనే నూతన అంబేద్కర్ విగ్రహాన్ని అత్యంత వైభవంగా ఆవిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో minority finance corporation director Maniyar Khaleel, నగర Uppara corporation director Uppari Suresh, Dudekula corporation director Dastagiri, T D P నాయకులు కొండా శ్రీను, నాగేశ్వరరావు, జోసెఫ్, బుగ్గ రాముడు, George Bhaskar, A B Niger, Mutyala Prabhakar, Govinda Naidu, Mallikarjuna, advocate Balaswamy, Ramachandrudu, Dalit, S C S T, B C, minority ప్రజా సంఘాల నాయకులు, న్యాయవాదులు మరియు స్థానిక ప్రజలు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు.
అందువల్ల చెప్పడం లేదా వీటీవీ వీటీవీ అంటారు మనకి.
ప్లాన్ ఇంటి ప్లాన్ ఉంటుంది. మనం ఇష్టానుసారం వాళ్ళు ఇష్టాలు ఎంత ఏం కదా అనేది దాన్ని బట్టి ఉంటుంది.
కనపడుతున్నాడు స్తంభం పిల్లర్ పెట్టుకొని అడ్డం పెట్టుకొని. నాకు ఇంటర్నేషనల్ ఈరోజు టెలికాస్ట్.
అదే అట కాదు, అది పబ్లిక్ లో రావాలా? పబ్లిక్ వచ్చినప్పుడు లీడర్లు.
ఈడ కూడా వాయిస్ తీసుకుంటా ఇట్లా.
అప్పుడు మనం ఇక్కడే జయంతి, ఇక్కడే జయంతి.
దీంట్లో కొంచెం పాట పెడతారా? కట్ చేసి కాదు, ఇది కూడా వన్.
మీరు అలా అట్లా చెప్పి దిష్టి తగులుతున్నాయి నాకు. కరెక్టేలే.
ఇప్పుడు అక్కడ ఉన్న విగ్రహము
అవునా? ఇదేనా? కుమ్మలనా?
మనకి యాక్సెస్ ఉంది.
ఓకేనా? ఏమి లేవు, అదే అడుగుతున్నా.
నీట్ చేయిస్తాం సార్, ఇబ్బంది లేదు. దాన్ని నీట్ ప్లాన్ చేసుకో.